హాయ్ అండి అందరికీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా పొద్దు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కొబ్బరికాయ కొడితే ఫస్ట్ టైం అనమాట ఇలా పగిలింది. ఎప్పుడు ఇలా పగలలేదు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొబ్బరికాయ కొట్టినప్పుడు పైన టెంకాయ మాత్రమే బయటకు వచ్చేసి కొబ్బరి మాత్రం అలాగే ఉండిపోయింది. ఇదేంటి ఇలా పగిలిందని అయితే అనుకున్నా, కానీ పాత కొబ్బరికాయలు అయితే అలాగే పగు పగులుతాయంట. ఇంకా నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే ఓన్లీ ఉండ్రాళ్ళ పాయసం అయితే చేశాను. మీరేం చేశారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అది కూడా పెసరపప్పు ఉండ్రాళ్ళ పాయసం చేసా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొంచెం స్వీట్ ఎక్కువైందనమాట. మా పిల్లలకి స్వీట్ ఎక్కువగా ఉంటే తింటారు అనేసి బెల్లమే కదా అని కొంచెం అయితే ఎక్కువ వేసా. షుగర్ వేస్తే కాఫ్ వస్తుంది కాబట్టి ఏ స్వీట్ చేసినా బెల్లంతోనే చేస్తాను అనమాట. కొంచెం బెల్లం ఎక్కువైనా పర్లేదు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.